సెఖీ రాసిన లేఖలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఇంక్లూడింగ్ సెకీ మార్జిన్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మీరు లీస్ట్ ప్రైస్ ఏదైతే డిస్కవర్ చేసినారో అదే రేటుకు మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మేము ఆఫర్ చేస్తాము చేస్తాము అని చెప్పి సెకీ లెటర్లో పేర్కొన్నారు టూ రూపీస్ ఫార్టీ నైన్ పైసే పర్ కిలో వాట్ ఆర్ ఇంక్లూడింగ్ సెకీస్ ట్రేడింగ్ మార్జిన్ కన్సిడరింగ్ ఆల్ దీస్ ఆస్పెక్ట్స్ అని చెప్పి రాసినారు అంతేకాకుండా వాళ్ళు చెప్పిన ఇంకొక అత్యంత ఇంపార్టెంట్ పాయింట్స్ అత్యంత ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటి అని అంటే As a special incentive, as a special incentive, government of India has granted ISTS charges and interstate transmission charges, interstate transmission system charges, waiver to solar projects set up under solar manufacturing tender for the entire 25 years of PPA life ఇర్ రెస్పెక్టివ్ ఆఫ్ దనింగ్ డేట్ దస్ నో సచ్ చార్జెస్ వుడ్ బి అప్లికబుల్ ఆన్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చెప్పిన మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ పాయింట్స్ చెప్తూ దీంట్లో మూడు వేల ఈ పాయింట్స్ చెప్తూ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లో మూడు వేల మెగావాట్లు మీకు అందుబాటులోకి వస్తాయి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో మరో మూడు వే మూడు వేల మెగావాట్లు అందుబాటులోకి వస్తాయి మరో రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ నాటికల్లా మరో మూడు వేల మెగావాట్లు అందుబాటులోకి వస్తాయి మొత్తంగా తొమ్మిది వేల మెగావాట్లు సోలార్ కెపాసిటీ అందుబాటులోకి మీకు తెచ్చేదానికి మేము సిద్ధంగానే ఉండాం దీనివల్ల మీకు చాలా మేలు జరుగుతుంది మీకు అగ్రికల్చరల్ సేవింగ్స్ అక్కడ జరుగుతాయి మీ భూములకు సంబంధించి పైన మీ మీ పార్క్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మీరు ప్రస్తుతం టెండర్ల ద్వారా మీరు ఏదైతే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కట్టాలనుకుంటున్నారో ఆ ల్యాండ్ మీకే అవైలబుల్గా ఉంటుంది ఆ ల్యాండ్తో ఫ్రీగా ఫ్రీ అయిపోతుంది కాబట్టి ఆ ల్యాండ్లో మీరు ఏమైనా తర్వాత అయినా చేసుకోవచ్చు ప్లస్ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ మీరు ఏదైతే సోలార్ పార్కుల మీద మీరు పెట్టాల్సి వస్తు ఉంటుందో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ కూడా మీరు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు ఎందుకనంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మేమే ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ వేవరిస్తూ మీ ఆంధ్ర రాష్ట్రానికి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మేమే సప్లై చేస్తాము మీకు అందుబాటులోకి వచ్చిన లోవెస్ట్ ఆఫర్కు మీరు కనుక్కున్న టెండర్ల ద్వారా మీరు కనుక్కున్న రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఏదైతే మీరు లీస్ట్ రేటు కింద మీకు అందుబాటులోకి ఏదైతే వచ్చిందో అదే రేటుకే మేము అందుబాటులోకి మీకు తెస్తాము అని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖ ఇది ఇందులో లాస్ట్ లైన్ కూడా చూడండి వి లుక్ ఫార్వర్డ్ టు యువర్ ఫేవరబుల్ కన్సిడరేషన్ అండ్ అన్ ఎర్లీ కన్ఫర్మేషన్ ఆఫ్ ది అబవ్ ఆఫర్ నేను ఇక్కడే ఒకటి అడుగుతా ఉన్నా ఇందులో ఈ లెటర్లో టేక్అవేస్ ఏమున్నాయని ఒకసారి గమనించండి ఒకటి ఈ లెటర్లో టేక్అవే ఏమిటి అని అంటే కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్కు మధ్య జరుగుతా ఉన్న అవగాహన ఇది మూడో పార్టీ ఎక్కడా ఎవడు లేడు కేంద్ర ప్రభుత్వం అవుట్ ఆఫ్ ద బ్లూ ఈ మాదిరిగా ఆంధ్ర రాష్ట్రానికి మంచి చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేస్తా ఉన్న మంచిని ప్రశంసిస్తూ ఒక విప్లవాత్మక మార్పులు తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంకల్పించిందో ఆ సంకల్పానికి తోడుగా మేము ఉంటాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి లేక రాయడం ఇది ఒక టేక్వే దిస్ ఇస్ బిట్వీన్ సెంట్రల్ గవర్నమెంట్ అండ్ స్టేట్ గవర్నమెంట్ రెండో టేక్అవే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు టూ రూపీస్ ఫార్టీ నైన్ పైసే పర్ యూనిట్ దిస్ ఈస్ దీపెస్ట్ పవర్ ఇన్ ద హిస్టరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు విశ్వాసం డాట్ ఇన్